రాజుపాలెం రామవరం రోడ్డు వేయించాలని మాజీ మంత్రి, మాజీ ఎంపీ తోట నరసింహం నిరసన తెలియచేయడంపై ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ స్పందించారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రి నరసింహం గత ప్రభుత్వం నిర్లక్ష్యంతోనే ఈ రోడ్డుని పూర్తి చేయలేదని చాలా స్పష్టంగా తెలియజేసినందుకు ముందుగా ఆయన స్వాగతిస్తున్నానని అన్నారు. గత టీడీపీ పాలనలో రింగ్ రోడ్డు సామర్లకోట గోకవరం రోడ్ నేను శాంక్షన్ తెచ్చుకుంటే రాజుపాలెం రామవరం రోడ్డు 29 కోట్ల రూపాయలు ఆనాటి పార్లమెంటు సభ్యులు తోట నరసింహం శాంక్షన్ తెచ్చుకున్నారని, ఈ రెండు రోడ్లు నేను పూర్తి చేయించుకున్నానని, ఆ రోడ్డుకి టెండర్లు పిలవకపోవడం తర్వాతే ఎన్నికలు రావటం, ఎన్నికల్లో వైసీపీ గెలుపొందడం జరిగిందని అన్నారు.
ఆ కాంట్రాక్టరు నేను ఈ పనులు చేయలేను, ఈ 14 పనులు కూడా మీరు క్యాన్సిల్ చేయండి, మాకు అవసరం లేదు, ఈ పనులు చేసే పరిస్థితుల్లో మేము లేము అని చెప్పి ఈ సుధా ఇన్ఫ్రా వాళ్ళు డిపార్ట్మెంట్కి ఒక లెటర్ పెట్టారు. డిపార్ట్మెంటు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఈ పనులు చేసి తీరాల్సిందే, ఎందుకంటే 14 పనులు నువ్వు తీసుకున్నావు, అవి క్యాన్సిల్ చేసేటటువంటి ఆలోచనతో మేము లేము, నువ్వు చెయ్యాలి అని చెప్పేసి తిరిగి వాళ్ళకి సమాధానం కూడా ఇవ్వడం జరిగింది. ఈ లిటిగేషన్లో పడిపోయి ఇవాళ ఈ రోడ్డు ఈ రకంగా ఉన్నటువంటి పరిస్థితి. దీనికి బాధ్యత వహించాల్సిందే సంవత్సరంన్నర కాలమో సంవత్సరమో ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేశారు ఈయన. గత వైసీపీ ప్రభుత్వంలో తోట నరసింహం గారు ఇన్ఛార్జిగా పనిచేశాడు. నిజంగా ఆ రోడ్డు మీద రోజు ఆయనే వచ్చేవాడు, ఇక్కడికి వెళ్ళేవాడు. ఆయనకి ఏమాత్రం దాని మీద పని చేయించాలనే చిత్తశుద్ధి ఉన్న ఈవేళ ధర్నా చేసినటువంటి అంత బాధ్యత ఆ వేళ తీసుకుని ఉంటే ఈ రోడ్డు ఆ వేళ కంప్లీట్ అయిపోయింది కదా, సంవత్సర కాలం సరిపోదా రోడ్డు వేయడానికి? గౌరవ మాజీ అమాత్యులు నేను అడుగుతున్నాను, దానికి ఆయన సమాధానం చెప్పాలి. ఇక్కడ ఆయన అడగచ్చు, నువ్వు కూడా ఆ రోజుల్లో మంత్రిగా, నువ్వు కూడా ఆ రోజుల్లో ఎమ్మెల్యేగా ఉన్నావు కదా అని చెప్పేసాను. ఎస్, నేను ఎమ్మెల్యేగా ఉన్నా ఆ రోజుల్లో. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ మూడు వర్కుల్లోనే 2 వర్కులు నేను శాంక్షన్ తెచ్చాను. ఒకటి రింగ్ రోడ్డు, 2 సామర్లకోట గోకవరం రోడ్డు. ఈ 2 వర్కుల్ని అప్పుడు నేను టెండర్లు వేయించుకోవడం, వర్కులు చేయించుకోవడం కూడా పూర్తి చేసుకున్నాను. మూడో వర్క్ ఆయన పెట్టాడు. నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
ఈరోజు ఈ సమావేశం మొన్నటి రోజునే గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు, మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు తోట నరసింహం గారు సమక్షంలో వైఎస్ఆర్సిపి రాజుపాలెం రామవరం రోడ్డు మీద ధర్నా చేసినటువంటి కార్యక్రమాన్ని పత్రికల్లో చూశాను, మీడియాలో చూశాను. చాలా సంతోషం, ఎందుకంటే వాస్తవాలను ఒప్పుకున్నారు. 2019లో ఈ రోడ్డుకి 29 లక్షల రూపాయలు 29 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. అది కూడా రాజుపాలెం నుంచి రామవరం వరకు రోడ్డును వైడింగ్ చేస్తూ నిర్మాణం చేయడం కోసం శాంక్షన్ అయింది. కానీ ఆ ప్రభుత్వం ఆ పనులు చేయలేదు, నిర్లక్ష్య వైఖరి వల్ల అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా, క్లియర్గా, క్లారిటికారికల్గా చెప్పడం జరిగింది. రాజకీయ నాయకుడు అనేవాడు ఎవరైనా సరే వాస్తవాలు ఒప్పుకోవాలి. దీనికి ఒక్కింత ఒక 2 మాసాలు ముందుకెళ్తే 2018-19లో ఈ 29 కోట్ల రూపాయలు కూడా తోట నరసింహ గారే శాంక్షన్ చేయించాడు. శాంక్షన్ చేయించి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, ఈయన తెలుగుదేశం ఎంపీ, తర్వాత దాన్ని టెండర్ పిలవకపోవడం,